ఎన్నో సంవత్సరాలుగా న్యాయం కోసం ఎదురుచూసిన రైతు ఆశకు చివరికి న్యాయం దక్కింది. కందుకూరు మండలం కొండముడుసుపాలెం గ్రామానికి చెందిన రైతు కనపర్తి నరసింహంగారి భూమి సమస్య గత నలభై ఏళ్లుగా పెండింగ్లో ఉంది. ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు. కాని రైతు సమస్య మాత్రం మిగిలిపోయింది. అయితే ఈ సమస్యను ఇటీవల గ్రామస్తులు కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకురాగా ఆయన వెంటనే స్పందించారు. సంబంధిత రెవెన్యూ అధికారులను ఆదేశించి ఫైళ్లు పరిశీలించి భూమి సమస్యను తక్షణమే పరిష్కరించాలని సూచించారు. ఆయన చొరవతో రైతు భూమికి న్యాయం జరిగింది. ఎంతో బాధతో ఎదురుచూసిన సమస్యకు న్యాయం జరిగిన సందర్భంగా నరసింహంగారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి గొర్రెపిల్లను బహుకరించి కంబళితో కప్పి ఘనంగా సన్మానించారు. ప్రజల సమస్యలపై వెంటనే స్పందించి పరిష్కారం చూపగల నిబద్ధతగల నాయకత్వానికి నిజమైన ఉదాహరణగా నిలుస్తున్నారు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు. ఒక్క రైతు కాదు, ప్రతి సమస్యకు స్పందన, ప్రతి అవసరానికి పరిష్కారం అనే సంకల్పంతో ముందుకు సాగుతున్న శాసనసభ్యులు కందుకూరు ప్రజల నమ్మకానికి, ఆశలకు ప్రతీకగా మారారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు.
ఈ పొలం ఆన్లైన్ చేసి మాకు సహకరించినందుకు, అమౌంట్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి.